Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి 1:44 operation sindoor పేరుతో పాకిస్తాన్లోకి ఉగ్ర స్థావరాలపైన భారత సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఈ దాడిని నిర్వహించాయి. మిసైళ్లతో లక్ష్యాలపైన విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. operation sindoor పైన ప్రధాని మోదీ ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఆపరేషన్ ప్రారంభం నుండి ప్రధాని మోదీ అర్ధరాత్రి పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ప్రధానమంత్రి నివాసం నుండే మొత్తం ఆపరేషన్ను ప్రధాని మోదీ గమనిస్తున్నారు. అదే సమయంలో ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ కూడా ఆపరేషన్కు సంబంధించి సమాచారాన్ని ప్రధాని మోడీకి నిరంతరం అందిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి జరిగిన 15 రోజుల తర్వాత భారతదేశం ప్రధాన చర్యలు తీసుకుంది. తెల్లవారుజామున 1:28 భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. దీనిలో ఉగ్రవాది హఫీజ్ సయీద్ దాక్కున్న ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. ఉగ్రవాది మసూద్ అజార్ స్థావరాలు కూడా ధ్వంసమయ్యాయి. పహల్గాం ఉగ్రదాడి జరిగిన 15 రోజుల తర్వాత భారతదేశ ప్రధాన చర్యలు తీసుకుంది. తెల్లవారుజామున 1:28 భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. దీనిలో ఉగ్రవాది హఫీజ్ సయీద్ దాక్కున్న ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. ఉగ్రవాది మసూద్ అజార్ స్థావరాలు కూడా ధ్వంసమయ్యాయి. భారత కాలమానం ప్రకారం ఈ దాడులు తెల్లవారుజామున 1:28 నుంచి 1:32 మధ్య జరిగాయి. ఈ దాడిని గగనతలం నుండి భూమికి ప్రయోగించే క్షిపణితో నిర్వహించారు. పీఓకే ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం రాత్రిపూట పెద్ద పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. భవనంలో మంటలు చెలరేగుతున్నాయి. భారత సైన్యం ఈ దాడికి operation sindoor అని పేరు పెట్టింది. ఆపరేషన్ నిర్వహిస్తున్నప్పుడు సైన్యం ఇలా చెప్పింది: న్యాయం జరిగింది, జై హింద్. ఈ ఆపరేషన్లో ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకున్నట్లు భారత సైన్యం ఒక ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్ సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకోలేదు. పాకిస్తాన్లో దాడి తర్వాత భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా అమెరికా ఎన్ఎస్ఏతో మాట్లాడారు. దీని గురించి ఆయన సమాచారం ఇచ్చారు. భారత సైన్యం ఖచ్చితంగా లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే ధ్వంసం చేసిందని అజిత్ దోవల్ ఒక ప్రకటన విడుదల చేశారు. భారతదేశం ఈ చర్యపైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ, ఇదంతా త్వరలోనే ముగుస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ దాడి గురించి అమెరికాతో పాటు బ్రిటన్, రష్యా, సౌదీ అరేబియా, యుఏఈలకు కూడా భారతదేశం సమాచారం అందించింది. ఈ దాడి తర్వాత భారతదేశం దాడి చేసిందని పాకిస్తాన్ కూడా అంగీకరించింది. భారతదేశం దాడి తర్వాత పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ రాత్రి అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. తదుపరి సమావేశం కూడా ఉదయం 10 గంటలకు జరుగుతుంది. భారత సైన్యం కనీసం 5 ప్రదేశాలను లక్ష్యంగా చేసుకున్నట్లు షాబాజ్ షరీఫ్ అంగీకరించారు. భారతదేశం చేసిన దాడికి పాకిస్తాన్ తప్పకుండా స్పందిస్తుందని ఆయన అన్నారు.